మన వారా హిసల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలిబ్రేషన్ రూపాయల కొనుగోలుపై ఒక బల్గరణాన్ని ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే ఏంటి సార్ ఫీల్ గుడ్ మూవీ చేద్దామంటే మీరేమైనా ఫీల్ అయ్యారా అలా సైలెంట్ అయిపోయారు గురువారు నమస్తే గారెలు ఎట్రా ప్రొడ్యూసర్ లాగానే మమ్మల్ని గమనించమండి ఎలాగే ఎలా ఉన్నాయి సార్ ఏంట్రా గార్లు ఎలా ఉన్నాయండి కొంచెం ఒళ్ళు తగ్గినట్టు కూర్చో ఏమన్నా ఉండే ఎలా సార్ అమ్మగారి కూడా టిఫిన్ పంపిస్తాను సార్ సరే సరే ఓకే అరే ఆ హీరోయిన్ కి చూసి ఇచ్చావా ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని బాగా చూసుకోరా బాబు లేకపోతే మనల్ని దొబ్బుతుంటారు అలాగే ఆ ప్రొడ్యూసర్ గారిని జాగ్రత్తగా చూసుకో అందరు జాగ్రత్తగా చూసుకో ఎలా ఆ అందరిని సరిగ్గా చూసుకో ఆ మేనేజర్ కూడా ఏం కావాలో చూసుకో ఓ దొబ్బుతుంటాడు మై డియర్ కాంతం చెప్పు ఏమండి నా నడువుకి తగ్గ వడ్డానం చేయిస్తానన్నారు కదండి ఏవే ఈ రోజే కదా సినిమా ఓపెనింగ్ నాలుగు రోజులు జరగనివే అంతా మన చేతిలోనే కదా ఉంటుంది కంగారు ఎందుకు ప్రొడ్యూసర్ కాస్త బతకనివే సినిమా స్టార్ట్ అయిందంటే సగం బడ్జెట్ మీ చేతుల్లోకి వచ్చినట్టే కదండి అబ్బా కాంతం నీ సింగారానికి సిగ్గు లేకుండా పోతుంది నా మాట వినవే వినను నేను చెప్పింది చేయకపోతే నా పక్కన అంత మాత్రం నా పని చేయకి అసలు నేను తట్టుకోలేను ఓకే ఓకే నువ్వు చెప్పిన ని రెడీ చేస్తాను ను రెడీగా ఉండు మోచేత అమ్మో అమ్మా లెఫ్ట్ సైకిల్ పొత్తి ఏంటయ్యా ఏం ప్లాన్ చేశావి ఈ రోజు రెండో సీన్ సార్ చేద్దామా చేద్దాం మరి సీన్ లో ఉన్న ఆర్టిస్ట్ అందరు వచ్చారా సార్ ఈ త్వరగా ప్రిపేర్ సార్ ఏంటి సీన్ సార్ ఇక్కడ సార్ సార్ ఆ సీన్ ఎలా ఉండాలంటే నిజంగా ఆ ఎంట్రీ అలా

ఇప్పుడు షార్ట్ ఏంటి సార్ షార్ట్ ఏంటంటే సార్ మొత్తం రౌండ్ ట్రాలీ ఫిక్స్ చేసుకుని టాప్ యాంగిల్లో తీయాలి హాయ్ సార్ ఐఎం వినోద్ ఐఎమ్ నిప్పు రోజు తప్పు నాకు చాలా ఇష్టం పప్పు నీకేం కావాలి చెప్పా క్యారెక్టర్ సార్ క్యారెక్టరా క్యారెక్టర్ కోసం ఇంత దూరం వచ్చినావా నేను ఉండేది ఇక్కడే సార్ ఈడేం చేస్తాంటావు అంటే మన తెలుగు సినిమాని ఆల్మోస్ట్ ఇక్కడే తీస్తున్నారు కదా సార్ అందుకే ఇక్కడే ఉండి క్యారెక్టర్ కోసం ట్రై చేస్తున్నా మీకు బడ్జెట్ సేవ్ అవుతుంది నాకు ఆ ఛాన్స్ దొరికనట్టు ఉంటుంది ఏం ఐడేసిన అవుతాము ఇంతకా ఏమైనా సినిమాలు వేసినావా పోకిరి ఆ కోకిరేయా ఫోకిరి లేచినాడు అది అంటే మహేష్ బాబు ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది కదా జనాల్ని పక్కకు నెట్టేస్తూ ఉంటారు ఆ నెట్టేది నేనే సర్ అబ్బో కనిపియలే కానీ యాక్టింగ్ సీన్ చేసిన తమ్ముడు థ్యాంక్ యూ సార్ mana sini lo, Ah, ni mau cakap ni Hmm, hmm. Ah. Ah. Hey! Eh! Ah. Hey! Ah. Oh. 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 ఎలా ఉంది సార్ నా పర్ఫార్మెన్స్ అబ్బో నీ పర్ఫార్మెన్స్ ఏం చేశారు యాక్టింగ్ అది యాక్టింగ్ కాదురా వాకింగ్ లా ఉంది అవును సార్ అది వాకింగ్ హీరో మార్నింగ్ వాక్ చేసే సిచ్యువేషన్ సార్ రే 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 నిప్పు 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 ఈడే ఉన్నాను ఈడే పతేస్తా పోతులకే నా ఆల్బమ్ సార్ అబ్బో నీ ఆల్బమ్ బో రోల్ కెమెరా రోలింగ్ యాక్షన్ ఏంటి అబ్బాయిల గురించి నువ్వు నాకు చెప్తున్నావా మనం ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మై మర్చిపోతారే వాళ్ళు మన మీద వాళ్ళకి పీపాల కొద్ది ప్రేమ టన్నుల కొద్ది ఇష్టం ఉంటుంది వాళ్ళకి బ్యాంక్ లోను బ్యాక్ బోన్ హాఫ్ అన్ అవర్ కనిపించకుండా పోతే చాలు హ్యాంగ్ చచ్చిపోతారు ఫైనల్ గా అబ్బాయిలు స్ప్రే బాటిల్ లాంటి వాళ్ళు అందుకే మనం కొట్టుకొని వదిలేయాలి కానీ కమెంట్ కాకూడదు సూపర్ పాప మీ లిఫ్ట్ కి పెదాలతో ఫెంటాస్టిక్ గా చేసావు మీరు రాసిందే కదా సార్ నేను చెప్పింది అవును కదా ఎంతో మంది అమ్మాయిలు నన్ను వాడుకొని వదిలేశారు కదా ఆ ఎక్స్పీరియన్స్ ఇలా ఉపయోగపడ్డది రండి ప్రొడ్యూసర్ గారిని పరిచయం చేస్తాను రండి ఈయన మిస్టర్ రాజ్ ప్రొడ్యూసర్ గారు హలో సార్ నమస్తే నైస్ పర్ఫార్మెన్స్ థాంక్యూ సార్ నా పర్ఫార్మెన్స్ ఇప్పుడే ఏం చూసారో ముందు ముందు చూపిస్తా

హెవీ రికమెండేషన్తో ఓకే చేయించాం సార్ ఓకే నేను చూసుకుంటాను ఎరా లకీ ఒక చిన్న ప్రాబ్లం రా నువ్వేం టెన్షన్ పడకరామా మే హూనా ఓకేరా సార్ ఇప్పుడు ఎలా సార్ రేపు షూటింగ్ ప్లాన్ చేసుకున్నాం హీరోయిన్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మీరు ఒక అమ్మాయి ఉంది హీరోయిన్ మీ ఫ్రెండ్ లక్కీ ఫోన్ చేశాడు సార్ ఎవరో కొత్త అమ్మాయి హీరోయిన్ దొరికిందంట చాలా బాగుందంట ఫిక్స్ అడ్గాను అన్నాడు కావాలంటే డైరెక్ట్గా పంపిస్తానని చెప్తున్నాడు సార్ పంపించమంటారా పంపించమను అలాగే సార్ హలో సార్ లక్కీ గారు ఇప్పుడు అమ్మాయినే అమ్మాయిని చూడకుండా మనం కన్ఫర్మ్ చేస్తే రేపు ఉదయం బాగా చేయకపోతే నువ్వు సినిమా బాగా తీస్తావని నేను నమ్మట్లా అయినా నమ్మకం నా ఫ్రెండ్ సెలెక్షన్ మీద ఈజ్ ఆల్వేస్ కరెక్ట్ హలో సార్ గుడ్ మార్నింగ్ సార్ అందరూ ఆర్టిస్టులు వచ్చేసారు అందరూ వచ్చేసారు సార్ సార్ హీరోకి డైలాగ్ చెప్పడానికి సార్ ఏంటో డైలాగ్ చెప్పు సార్ డైలాగు చిన్న కవిత సార్ గీత నిన్ను చూడగానే పోయింది నా మటి నీ కోసం నక్షత్రాల్లో నిద్రిస్తా నువ్వేమన్నా భరిస్తా నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజన్ పక్కన పెట్టుకుంటా జాలీగా ఉన్నప్పుడు అదే ఫైర్ ఇంజిన్తో వర్షం కురిపించుకుంటా ఇప్పుడు నువ్వు మర్చిపోమంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు నువ్వే నా ప్రాణం నువ్వెస్సంటే నీ కోసం రాజధాని కట్టిస్తా ఆ రాజధానికి రాజును నేనవుతా ఈ డైలాగ్స్ అసలు నిజమైన ప్రేమే లేని ఈ రోజుల్లో ఒక అమ్మాయిని చూడగానే ఇంత కవిత్వం ఏమ సార్ డైరెక్టర్ చెప్పమన్నా చెప్పనా అంతే ఓకే నూల్ అమ్మా సీన్ చెప్పేశా హీరోయిన్ ఇంట్రడక్షన్ మిడ్ షాట్ ఓకే సార్ అబ్బాయి సజెషన్ లో అమ్మాయి ఉంది అవును సార్ అమ్మాయికి అబ్బాయి ప్రపోజ్ చేస్తున్నాడు ఓకే ఇది షాట్ అర్థమైంది కదా ఓకే సార్ 5 బై వన్ టేక్ 1 నిన్ను చూడగానే పోయింది నా మతి నీకోసం నక్షత్రాల్లో నిద్రిస్తా నువ్వు ఏమన్నా భరిస్తా నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజన్ పక్కనే పెట్టుకుంటా జాలిగా ఉన్నప్పుడు అదే ఇంజన్ తో వర్షం కురిపించుకుంటా ఇప్పుడు నువ్వు మర్చిపోమ్మంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు నువ్వే నా ప్రాణం నువ్వు అంటే నీకోసం రాజధాని కట్టిస్తా దానికి రాజును నేనే అవుతా

అడిగినా అవకాశం ఇవ్వని ఈ రోజుల్లో అడగకుండానే నాకు అవకాశాన్ని ఇచ్చారు ఒక పెద్ద స్టార్ హీరోయిన్ అవ్వాలనేది నా డ్రీమ్ సార్ యు మేడ్ మై డ్రీమ్ కమ్ ట్రూ థ్యాంక్ యూ వెరీ మచ్

వెళ్ళటప్పుడు మీరు దానికి గౌరవ మర్యాదలు నాకేమో గాంధీంపులా పండింది ఇక్కడ రే డోర్ సరిగ్గా అయ్యిరా అర్థమైంది కదా చూడా అమ్మాయి గారికి ఏసీ ఫుల్గా అయ్యి అమ్మాయి గారికి సైతం ఉండాలా అర్థమైంది కదా జాగ్రత్త తీసుకెళ్ళి అమ్మాయి గారిని వెళ్ళి అట్రా మేడం ఏంటి సార్ అదే అదే రేపటి ప్రోగ్రామ్ చెప్పడం కోసం రమ్మంటారా Uh, okay, no problem. Ye pre na Thank you, madam. No padra. Thank you. Amani, kamani, deba. Aja, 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 aja. ఎవరో నువ్వు నువే క ఆజా ఆజా అని పిలుచావు అంధక్య ఉచ్చేసన్ మొర్ని మొంండా ఆజా ఆజా అంటే పాట రాది అంతేగాని ఆజా ఆజా రా రా అని నీ అడు పెళ్ళది లేదగా సర్లే కానీ నీ తలకి మున్నీ పెట్టి నీకు మసాజ్ చేసి అరే అరే అתרవాతా త తర్వాతా ఆ తర్వాతా తర్వాతా

చూడు పిన్నమ్మ పాడు పిల్లడు ఏదో ఏదో మని యాగస్ వచ్చాడు ఆజా ఆజ అమ్మో అది మనకి వచ్చిన మనకి ఆరే ఆరే మీ ఆరే ఆరే అమ్మ నీ కమ్మ నీ ఎంత కమ్మగా ఉంది రో ఎ అమ్మో చేసుకో ఇప్పుడు రాంగ్ లో రెడీ అయిపోతా అన్నారంటే ఉంది వీళ్ళ చూపులో ఆరాటం నడకలో భయం ఇంత సీక్రెట్ గా వెళ్తున్నారంటే సంథింగ్ ఇస్ ధేర్ మీ మేడం మేడం అమ్మ దొంగ ఈ పోరి కోసం మనం వచ్చింది దొరికేవులే పడుకున్నావా పడుకున్నా కానీ నేను నిద్ర పుచ్చుతాగా ఈ ప్రాజెక్ట్కి నేనే రాజుని నిన్ను గొప్ప హీరోయిన్ చేస్తా నువ్వు ఎవరి గురించి భయపడక్కర్లేదు మై హోనా నమస్తే అన్నా ఏమి లేదు తమ్ముడు రేపు పొద్దున్న షూటింగ్ కదా షూటింగ్ ప్రోగ్రామ్ చెప్పేసి వచ్చేస్తాను అనమాట అవును తమ్ముడు అవును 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 మరి నువ్వు వెంట ఇలా వచ్చావాన్ ఓహో సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్తున్నావా చెప్పు తమ్ముడు చెప్పు సీన్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయి పండుద్ది నువ్వేంటి రేపటి పోయినా సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్ళావా నువ్వేంటి నువ్వు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసావుగా డైలాగ్ మోడలేషన్ నేర్పించడానికి వెళ్తున్నాషన్ చాలా ఎక్స్ప్రెస్ ఆ అనుకుంటే ఇలా బుక్ అయ్యేంటరా దాన్ని చంపేస్తా దాని క్యారెక్టర్ని చంపేస్తానని చెప్తున్నాను అట్టా అనుకో ప్రొడ్యూసర్ నిన్ను చంపేస్తారు చూడమ్మా హీరో నేను మొదటిసారి నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అవుతున్నాడు అప్పుడు ఒక మాంటే సాంగ్ ఏంటి ఏం లేదు సార్ రేపు ఒక మూన్ లైట్ సెటప్ కావాలి సార్ ఎందుకు అదే సార్ మనం ఒక రొమాంటిక్ సీన్ అనుకున్నాం కదా అందులో అమ్మాయి మూన్ లైట్ బ్రేకప్ లో అందమైన డ్రెస్ లో కర్లీ హెయిర్ పురు విప్పిన నెమలిలా నెలవంక ముందు నిలబడి ఉండగా బంగారంలా మెరిసిపోతున్న తన సొగసును సొంతం చేసుకోవాలని హీరో ఫాలోవర్స్ తో ప్రపోచడానికి వచ్చాడు హీరో పాయింట్ ఆఫ్ వ్యూ లో తను చాలా అందంగా సెక్సీగా ఉంది సార్ అప్పుడు అమ్మాయి అబ్బాయి వెనుక నుండి దగ్గరకు వస్తున్నారు సార్ అతని పాయింట్ ఆఫ్ అందంగా చూపించాం సార్ మెల్లగా దగ్గరకు వచ్చాడు సార్ మీద చెయ్యి వేశాడు చెయ్యి వేయగానే అమ్మాయి కొంచెం ఫీల్ అవుతుంది అప్పుడు హీరో ఆహా నీ అంద మందారం సొగసు సోయగం నడుము నయనానందం ఐ లవ్ యూ అంటూ చేయి పట్టుకుని ప్రపోజ్ చేసి అక్ చేసుకోబోతుండగా అమ్మాయి వెంటనే రిలీజ్ అయిపోయి తన చేతులు విడిపించుకొని కోట్ మీద చంప మీద ఉడిపోయింది సార్ ఓకే ఆ అమ్మాయి తనతో ఏమన్నదంటే చూడు నువ్వేదో ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నావు అనుకున్నా కానీ ఇలా ప్రపోజ్ చేస్తావు అనుకోలేదు ఆకాశం నీలా ఎప్పుడూ కలవు అంటూ ముందుకెళ్ళిపోయింది సార్ అది సార్ మన సీన్ గుడ్ క్యారెక్టరైజేషన్ అవును ఈ కథకి ఈ సీన్ అవసరం సార్ ఈ కథకి కీలకం ఇదే సార్ ఇది అవునా అబ్బాయి అమ్మాయిని హక్ చేసుకోవడం అవసరం సార్ అయ్యో అలా చేస్తేనే సీన్ వర్కౌట్ అవుతుంది సార్ మంచి కమర్షియల్ మూవీ అవుతుంది కదా సార్ ఈ కథకి ఆ సీన్ అవసరమా ఆ సీన్కి హక్ చేసుకోవడం అవసరం ఈ సినిమాకి నువ్వు కూడా అవసరమేగా కదా అర్థమైంది సార్ చెరాలకి రే ఆ సిరామిక్ టైల్స్ ఫ్యాక్టరీలో నీకు టెన్ పర్సెంట్ షేర్ ఉంది కదా ఇప్పుడు వాడిని డబ్బులు అడుగుతుంటే సర్లేరా వదిలే వాడి సంగతి తర్వాత చూద్దాం రే వాడి సంగతి తర్వాత చూద్దాం రా డబ్బులు కావాలన్నావు కదరా పోనీ మీ ఇంటి డాక్యుమెంట్స్ పెట్టి డబ్బులు తీసుకురామంటావా రే అది మా అమ్మ ఆస్తిరా ప్రాణం పోయినా నేను దాన్ని నమ్మను డబ్బులు నేను ఎలాగోలా అరేంజ్ చేసుకుంటానులే బాయ్ సరేరా చూడమ్మా మీరు ఇక్కడున్నారు ఆ అమ్మాయి అక్కడ ఓకే ఇక్కడ నుంచే మీరు ఆ అమ్మాయిని హక్ చేసుకున్నట్టుగా ఊహించుకోవాలి అదేంటి సార్ నిన్న అమ్మాయిని ఇలా వచ్చి హక్ చేసుకోమని చెప్పారు నిన్నటి సిచ్యువేషన్ వేరు రోజు సిచ్యువేషన్ వేరు నువ్వు అదేంటి సార్ అలా ఎలా ఫీల్ వస్తుంది ఒరే మొగుడా మీ ఇద్దరినీ గ్రాఫిక్స్ లో కలుపుకుంటాను నువ్వు చెయ్యవయ్యా సరే సార్ బాగా చేయాలి బాగా చేయాలమ్మా ఓకే సార్ షాట్ బాగా రావాలి ఓకే ఓకే రెడీ రోల్ కెమెరా యాక్షన్ బాగా చాలా బాగా చేసావయ్యా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్స్ అయ్యా థ్యాంక్ యూ సార్ అదేంటయ్యా షేక్ అండ్ ఇస్తుంటే చెయ్యి దూరం పెడుతున్నాం అంటే కలిపేసుకోండి సార్ని నువ్వుని డైరెక్షన్ రైటర్ గారు అదేంటి సార్ సీనే మార్చేశారు ఇక్కడ మనుషులే మారిపోతున్నారు సీన్ మారడం వాళ్ళు ఎక్క